trivikram ప్రతి ఫ్రేమ్ని చాలా వినోదాత్మకంగా తెరకెక్కించడమే కాకుండా మంచి మెసేజ్ ఇచ్చాడని చెప్తున్నారు. మొత్తంగా సినిమాలో ఎక్కడ అశ్లీలత లేకుండా దర్శకుడు చాలా బాగా తెరకెక్కించాడని సెన్సార్ యూనిట్ ద్వారా తెలుస్తుంది. మంచి ఫ్యామిలీ ఎమోషనల్ సెంటిమెంట్తో పాటు అలాగే కొన్ని యాక్షన్ సీన్స్ కూడా ఉండటంతో సెన్సార్ యూనిట్ యూఏ సర్టిఫికెట్ను జారీ చేసింది. తమ అభిమాన హీరో సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్న పవన్ అభిమానులను ఓ వార్త కలవరపెడుతుంది. agnathavasi కాపీరైట్స్ వివాదం చుట్టుముట్టిందని, ఈ మేరకు బాలీవుడ్ నిర్మాణ సంస్థ టీ సిరీస్ నుంచి నోటీసులు కూడా అందాయని జోరుగా ప్రచారం జరుగుతుంది. దీంతో ఫ్యాన్స్ షాక్కి గురవుతున్నారు. రెండు వేల ఎనిమిదిలో వచ్చిన లార్గో వించ్కు agnathavasi కాపీ అని చెప్పుకుంటున్నారు. ఫ్రెంచ్ యాక్షన్ థ్రిల్లర్గా వచ్చిన లార్గో వించ్ సూపర్ హిట్ అయింది. దీంతో హిందీలో రీమేక్ చేయడానికి టీ సిరీస్ రైట్స్ సొంతం చేసుకుంది. ఇప్పుడు ఈ సినిమాకు agnathavasi కాపీ అనే టాక్ రావడంతో అలర్ట్ అయిన టీ సిరీస్ సంస్థ agnathavasi దర్శక నిర్మాతలకు నోటీసులు పంపిందని టాలీవుడ్ వర్గాల్లో వార్త హల్చల్ చేస్తుంది. అయితే ఈ వివాదంపై నిర్మాత చిన్నిబాబు కానీ దర్శకుడు trivikram కానీ స్పందించలేదు. అసలు ఈ వార్త ఎంతవరకు నిజమో కూడా తెలియాల్సి ఉంది. మరోవైపు ఈ విషయంపై టీ సిరీస్ కూడా ఎక్కడా అధికారికంగా వెల్లడించలేదు. మరో వారంలో విడుదల కాబోతున్న అజ్ఞాతవాసికి తాజా వివాదం కలకలం రేపుతుంది. టీ సిరీస్ వారితో సన్నిహితంగా ఉండే రానా ఈ విషయంలో చిత్ర యూనిట్ తరపున లాబింగ్ చేస్తున్నట్లు ఓ వీడియో కూడా ఆసక్తికరంగా సాగుతుంది. ఆ సంగతి అలా ఉంటే ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఇండస్ట్రీని ఈ లీకేజ్ బెడద వదలడం లేదు. బాహుబలి లాంటి భారీ బడ్జెట్ చిత్రాన్ని కూడా లీకేజ్ బెడద వణికించింది. రిలీజ్కి ముందే ట్రైలర్ నెట్లోకి రావడంతో యూనిట్ వెంటనే అన్ని భాషల్లో బాహుబలి టూ చిత్ర ట్రైలర్ విడుదల చేశారు. ఇక ఇప్పుడు పవర్ స్టార్ pawan kalyan ఇరవై ఐదో చిత్రం agnathavasi ట్రైలర్ని కొన్ని సీన్స్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి.